అసలు ఈ లోకంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని అమ్మాయిలు ఉంటారా? ఉండి ఉంటారంటావా అని ఈ హీరో ఎందుకు అనుకుంటున్నాడో మనం 76వ అభినేత్రి ఇన్ the mask సిరీస్లోకి వెళ్ళి తెలుసుకుందామా? సరే, ఇక కథలోకి వెళ్తే, ఓహ్, ఇంత మెచ్యూరిటీ ఉంది తనలో, నిజంగానే ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. నీ లైఫ్ నిజంగానే హ్యాపీగా ఉందా అని అడగాలనిపించింది. కానీ తన పర్సనల్ నాకెందుకులే అని అడగలేదు. కానీ నాకు తెలియకుండానే ఎక్కడో కొంచెం తన మీద కేరింగ్ చూపిస్తున్నానేమో అనిపిస్తోంది. కానీ ఎక్కువ ఎమోషన్ కాకూడదు, బాండింగ్ అయితే అస్సలు కాకూడదు అనుకుని ఆ టాపిక్ని అవాయిడ్ చేసేసాను. సరే, నీ లైఫ్ ఫుల్ఫిల్ అన్నమాట అని హ్యాపీగా అంతా హ్యాపీ కదా అన్నాను. ఒక రకంగా చూస్తే అంతా హ్యాపీనే, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పింది. సరే సరే, మరి నాకు నిద్ర వస్తుంది, ఇక నేను పడుకుంటా అని చెప్పాను. ఓకే పడుకో అని చాలా క్యూట్గా మాట్లాడుతుంది. నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యం అనిపించింది తన మాటలు. అసలు ఎవరో 20 ఏళ్ళ అమ్మాయి మాట్లాడుతున్నంత క్యూట్గా అనిపిస్తుంది. సరే సరే గుడ్ నైట్ అని చెప్పాను. తను ఓయాసుమి అని చెప్పింది. నాకు నవ్వొచ్చింది. నా పిచ్చి పెళ్ళాం కూడా గుర్తొచ్చింది. తనే కదా రోజు ఇలా పిచ్చి పిచ్చిగా ఏదేదో కొత్త కొత్త లాంగ్వేజెస్లో నాతో మాట్లాడుతూ నన్ను విసిగిస్తూ ఉండేది అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి పడుకున్నాను. లేట్ అవుతుంది అనుకునే టైంలో పక్కనే ఉన్న అభినేత్రి బుక్ కనపడింది. నేను లైట్ ఆపుదాము అనుకుంటూ అటువైపు చూశాను. బుజ్జి తల్లి, నిన్న నీ మీద కోపం పడ్డాను కదా, నీకు కోపం వచ్చిందా? సారీరా, నేను నిన్ను బాధ పెట్టాలి అనుకోవటం లేదు, ప్లీజ్ రావే, నువ్వు రాకుంటే నాకు నిద్ర పట్టదు అని కళ్ళు మూసుకొని అనుకోగానే నా బుజ్జితో వచ్చేసింది. చెప్పు, ఎందుకు పిలిచావు అని అడిగింది. లేడీస్ పైకి కనపడుతూ ఉన్నట్లు లోపల కూడా ఉంటారా అని అడిగాను. తను ఆలోచిస్తూ నా దగ్గరికి వచ్చింది. నిజంగా ఇప్పుడు రోజుల్లో ఆడవాళ్ళకి బాధలు లేకుండా ఉన్న ఆడవాళ్ళు ఒక్కళ్ళనే ఉన్నారా? ఒక అమ్మాయి పరిచయం అయింది కదా, అమ్మాయి కంటే ఆవిడ అనొచ్చులే, బట్ తను మాట్లాడే మాటలు, తను చేసే పనులు నాకు చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. ఇప్పుడు నాతోటి ఉన్న నా కో స్టాఫ్లో కూడా లేదు అంత మెచ్యూరిటీ, అంత చలాకీదనం, అంత చురుకుదనం. స్పెషల్లీ తనంత అందంగా నేను చూసిన నాకంటే చిన్నవాళ్ళు కూడా లేరు. ఏదో తెలియని క్యూట్నెస్, అమాయకత్వం నన్నెందుకో తన వైపుకి అట్రాక్ట్ చేస్తుంది అని నా పెళ్ళాంతో చెప్పాను. అయితే ఇంకేం రా, డైరెక్ట్గా అప్రోచ్ అవ్వు, చెక్ చేసుకో, నీకు సెట్ అవుతుందేమో, లేదంటే లేదు అంటూ నా తలను నిమురుతూ, సెట్ అయిందంటే కంటిన్యూ చేసుకోండి, లేదంటే వదిలేసేయండి, కానీ ముందే క్లారిటీ ఇవ్వరోయ్, ప్రతి ఒక్క విషయం అన్నీ చెప్పేశాయి అని చెప్పింది చాలా అంటే చాలా క్లాసిక్గా.
ఒసే నువ్వు ముయ్యవే రాక్షసి, నేనేదో జస్ట్ కొంచెం అందరి లేడీస్లా లేదు, అలా కాకుండా డిఫరెంట్గా ఉంది అని ఫీల్ అయ్యానంతే, అంత మాత్రాన వెళ్ళి అప్రోచ్ చేయమంటావేంటి అని కొంచెం కోపంతో తనని పక్కకి నెట్టాను. తను గట్టిగా నా తల మీద కొడుతూ, నువ్వు కొంచెం ఇక ఆలోచించడం మానేస్తావా? ఎప్పుడు అంతేనా పిచ్చి పిచ్చిగా మనసులో ఏదో ఒకటి అనుకుంటూ ఉంటావు, చేయాలనుకున్నా కూడా చెయ్యకుండా మొద్దులాగుంటావు. నోరు మూసుకుని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయటం నేర్చుకోరా, తొక్కలో సెంటిమెంట్స్ లాగా డ్రామాలు కొట్టకు అని నాకు లెక్చర్ ఇచ్చేస్తుంది నా పెళ్ళాం. అందరికీ నేను లెక్చర్స్ ఇస్తుంటే ఇది నాకు ఇచ్చేస్తుంది ఏందిరా బాబు అని మనసులో నవ్వుకొని అభినేత్రిని పుస్తకం చదువుదాము అనుకొని మొదలుపెట్టాను. అక్కడ తిరునాళ్ళు, మా ఊర్లో అలా తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంటే ఏదో గొడవలు జరగటం వల్ల అభినేత్రిని తీసుకొని మంత్రిగారి అబ్బాయి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. నేను కూడా స్టేట్ ఫస్ట్ రావటం వల్ల అప్పటిదాకా ఊర్లో తెలియని వాళ్ళందరికీ నా పేరు తెలిసిపోయింది. పలానా వాళ్ళ అబ్బాయికి, పలానా వాళ్ళ కొడుక్కి మంచి మన ఊరి పేరు నిలబెట్టేశాడు, మంచి మార్క్స్ వచ్చాయట అనుకుంటున్నారు అంతా. ఈ సంవత్సరం చాలామంది ఫెయిల్ అయిపోయారు మా ఊర్లో. కానీ నేను పాస్ అవటం వల్ల ఆ ఊరు పేరే కాదు వాళ్ళ రాష్ట్రం పేరంతా నిలబెట్టేశాను అని వాళ్ళు తెగ నన్ను పొగిడేస్తూ ఉన్నారు. మంత్రిగారు కూడా పార్టీ ఇచ్చేశారు. నువ్వేం చదువుకోవాలి అనుకున్నా పక్క ఊరికి వెళ్ళి చదువుకోవటానికి నేను ఏర్పాట్లు చేస్తాను అని మాట ఇచ్చాడు. ఆయన మాట ఇచ్చినట్లే పక్క ఊరి కాలేజీలో, పెద్ద కాలేజీలో నాకు ఫ్రీ సీట్ కూడా వచ్చింది. నేను ఆ కాలేజీకి వెళ్ళాను. కానీ నన్ను చూసి అందరూ ఎగతాళి చేసేవాళ్ళు, కొండబాబు వచ్చాడు, కొండబాబు వచ్చాడు అని. ఎందుకంటే మా అమ్మ కూరగాయలు అమ్ముతూ ఉంటుంది, నేను కూడా తనకి సహాయం చేస్తూ అమ్ముతూ ఉండేవాడిని. సో అలా నేను ఉండటం వల్ల ఇక్కడ ఉన్న కాలేజీలో పిల్లలందరికీ నన్ను చూస్తే చాలా ఎగతాళిగా అనిపించేది. అయినా నేనేమీ పట్టించుకోలేదు. మా అమ్మ కూడా మాకు ఎటువంటి కొరత చేయలేదు. డబ్బు ఉన్న వాళ్ళ ఇంట్లో ఏం తింటారో అలాగే మేము కూడా మంచి ఆహారాన్ని పెట్టి మమ్మల్ని పెంచింది. నన్ను మా తమ్ముడిని చాలా అంటే చాలా బాగా చూసుకుంది. అలా నేను ఇంటర్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకున్నాను, మంచి ర్యాంకు కొట్టాను. ఇక ఇంజనీరింగ్ చదవాలని ప్లాన్ చేసేసుకున్నాను. అలా ఇంటర్ అయిపోయాక నేను మా ఊరి సెలవులకి వచ్చాను. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆ రోజు మా ఊర్లో జాతరకి ఒక తంతు జరిగింది. ఆ తంతులో నేను ఒక పెద్దింటి అమ్మాయిని రాత్రి కలవలసి వచ్చింది అని.
చెప్పి ఆ పుస్తకం చదవటం మొదలుపెట్టాను. నేను ఎందుకు ఇప్పటికీ నేను ఆ పుస్తకాన్ని కొంచెం పక్కకు పెట్టేసి నా ఇంటి దాంతో అన్నాను, నేను ఎందుకు ఇప్పటికీ ఆ ఫీల్ మర్చిపోలేకపోతున్నాను, అందుకే ఎవరికి కనెక్ట్ అవ్వలేదే. అసలు ఆశ్చర్యం ఏంటంటే నీకు ఎలా కనెక్ట్ అయ్యానో నాకు అస్సలు అర్థం కావటం లేదు ఇప్పటికి కూడా. ఆహా, ఆ రోజు ఆ ఫీలింగ్ తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ గుర్తుకు వస్తుంది. నీకు కొంచెం కోపం రావచ్చు, కానీ నిజంగా నా మనసులో ఉన్నది ఇదే. మా ఇద్దరికి మొదటిసారి కలిసిన రోజు రియల్గా నేనైతే చాలా అంటే చాలా అద్భుతాన్ని చూశాను, అంత అద్భుతం నీ దగ్గర అని చెప్పాను. సరే సరేలేరా, ఇక చదువు, నీ మాటలు ఆపేసి నీ ఫీలింగ్స్ ఆపేసి కొంచెం ఆ పుస్తకంలో ఏముందో చదువుతావా అని నా పెళ్ళాం మరలా పుస్తకం వైపుకి నా మనసుని మరలించింది. నేను చదవడం స్టార్ట్ చేశాను. అభినేత్రి పుస్తకంలో మంత్రి గారు అభినేత్రికి కాల్ చేసి, అమ్మా మీరు వెళ్ళి 2 సంవత్సరాలు అయిపోయింది కదా, ఈ సంవత్సరం తిరునాళ్ళకి తప్పకుండా రావాలి అని పిలవడంతో వాళ్ళు మరలా ఊరు వచ్చారు. ఎవరో కొత్తగా అనిపిస్తున్నారు ఒక అతను, మరియు ఎక్కడో చూసిన జ్ఞాపకం ఉంది అతన్ని, నాకు సరిగా అయితే గుర్తు రావటం లేదు. తనతో పాటు ఒక పాప ఉంది. పాప అంటే చిన్న పాప కాదు, ఒక 15 ఏళ్ళు ఉండొచ్చేమో, 16 ఏళ్ళు 15 ఏళ్ళు. ఆమెను తీసుకుని వచ్చాడు. నాకు అప్పుడు గుర్తుకు వచ్చింది, అవును అభినేత్రిని అక్క అని పిలుస్తోంది కదా, ఆ అమ్మాయేనా ఇది ఈమా అనుకున్నాను. కానీ నాకు ఎందుకనో ఆమె ఫేస్ కనపడటం లేదు. నేను నా పిల్లాన్ని అడిగాను పుస్తకం పక్కన పెట్టి. అది క్లారిటీగా లేదు, చూసింది ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది, మంచిగా చూపించవచ్చు కదరా, ఎవరు ఆ పిల్ల, చూడటానికి చాలా బాగుంది, ఇప్పుడు నేను ఎంత ఏజ్లో ఉన్నానో తను కూడా అప్పుడు అంతే ఏజ్లో ఉంది అన్నాను. నా భార్య నా బుగ్గను పట్టుకుని గట్టిగా నలుపుతూ, ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుంటే మంచిది, ఇప్పుడు దాకా ఏదో కథలు పడ్డావు, నాకు ఆ సువాసన నచ్చింది, ఆ రోజు రాత్రి కలిసిన అమ్మాయి నచ్చింది, నేను ఎప్పుడు మర్చిపోలేను అని కథలు చెప్పావు కదా, ఇప్పుడు మరలా ఈ చిన్న అమ్మాయిని చూసేసి ఇంకెవరు నచ్చదు నువ్వు తప్ప అని నాతో కూడా చెప్పావు, ఇప్పుడేమో ఆ అమ్మాయి మొహం చూడాలనిపిస్తుంది అని చిన్న చిన్నగా కథలు పడుతున్నావు అని నా తల మీద మరలా మరలా కొట్టింది. ఏ ఆపు ఆపు ఆపువే, ఏదో జోక్గా అన్నానులే, ఇక్కడ ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది ఆ అమ్మాయిని, తనని ఎందుకనో తెలియట్లేదు అని చెప్పాను. చాలు చాలులే ఇక నవ్వింది. దున్నపోతా, ఏ అమ్మాయిని చూసినా బాగానే ఫ్లర్ట్ చేస్తూ ఉంటావు, అమ్మాయిలకి వలవేయటంలో నువ్వు బాగా నేర్పరి కదా అని చెప్పింది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం చూస్తారు కదా. రోజు చెప్పేదే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేస్తే ఒక్కరైనా మీ ద్వారా కనెక్ట్ అవుతారు నా స్టోరీకి. తప్పకుండా షేర్ చేస్తారు కదా. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.